హాయ్ అండి. నమస్తే. ఈరోజు బియ్యపు పిండితో మురుకులు ఎలా చేసుకోవాలి అని చెప్పని చూపిస్తాను. అలానే ఆలు బజ్జి చేశాను. అది గూడా ఎలా చేశాను నా స్టైల్‌లో అని చెప్పని చూపిస్తాను. కొంతమందికి బియ్యపు పిండితో మురుకులు సరిగా రావు గదా! అంటే గట్టిగా రావడము అలా వస్తాయి గదా! కానీ ఇలా చేస్తే గుల్ల గుల్లగా, క్రంచీ క్రంచీగా చాలా వస్తాయన్నమాట. శనగపిండి అస్సలు యూజ్ చేయకుండా ఎలా చేసుకోవాలి అనని చెప్పని ఇందులో చూపిస్తాను. సో, తప్పకుండా చూడండి. ఒకసారి ట్రై చేయండి. చాలా వస్తాయన్నమాట. నేను పక్కా కొలతలతోనే చేశాననమాట. ఫస్ట్ టైమ్ ఇలా కొలతలతో చేయడము. యాక్చువల్‌గా అందాజుగా ఒక ఇలా వేసేసుకుంటాను. ఒక గ్లాస్ ఇంత అవుతది అలా అని. కానీ ఈ ఈ వీడియోలో మాత్రం పక్కా కొలతలు తీసుకొని వేశాననమాట. సో, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వస్తాయన్నమాట. ముందుగా మురుకుల కోసము నేను పప్పులుంటాయి గదా! అంటే పుట్నాల పప్పు చట్నీలకేస్తాం గదా! ఆ పప్పు ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను. పప్పులు మిక్సీకేసేసుకున్నాననమాట. ఒక గ్లాస్ తీసుకొని, ఒక గ్లాస్ పిండొచ్చే అన్ని తీసుకొని పట్టించాను. అది ఒక గ్లాస్ ఏసుకున్నాను. దానికి 2 గ్లాసులు అంటే బియ్యపిండి. పచ్చి బియ్యమే అనమాట. అంటే నానబెట్టి కొంతమంది ఆడించుకుంటారు గదా! అలా ఏం లేకుండా పచ్చి బియ్యమే పిండి పట్టించుకొని అదేసుకున్నాను. సో, ఒక గ్లాసు పప్పుల పిండికి 2 గ్లాసులు బియ్యపు పిండేసాను. దాంట్లో మనకు తగినంత కారము, ఉప్పు, అలానే జీలకర్ర, తర్వాత ఒక 2, 3 2 టేబుల్ స్పూన్ నువ్వులు గూడా ఏసుకున్నాననమాట. అంతే. ఇంకా ఆయిల్ కొంచెం ఒక 2, 3 స్పూన్లంత ఆయిలేసేసుకొని, ఇలా ఫస్ట్ దాన్ని మిక్స్ చేసేసుకోవాలనమాట. అంతా కలిపేసుకొని, తర్వాత చల్ల నీళ్ళతోనే కలుపుకున్నాననమాట నేను. అందరూ మామూలుగా వేడి నీళ్ళు యూజ్ చేస్తారు గదా! అంటే మెత్తగా వస్తాయి. పిండి గడ్డలుగా కట్టకుండా అలా ఉంటది అనని చెప్పని అందరూ వేడి నీళ్ళు యూజ్ చేస్తారు. నేనేం వేడి నీళ్ళు యూజ్ చేయలేదనమాట. చల్ల నీళ్ళే యూజ్ చేశాను. సో, ఇలాగ వచ్చేస్తదనమాట కలుపుకుంటే. మాది కారం కొంచెం రెడ్‌గా ఉందనమాట. అందుకే కలర్ కొంచెం రెడ్‌గా కనిపిస్తుంది. సో, ఇలా మెత్తగా కలిపేసుకొనేసి అంతా కలుపుకునే దాంట్లోనే ఉంది. మనం తీసుకునే క్వాంటిటీ ఎంత అనని చెప్పని. అలా కలుపుకొనేసి ఒక తడి క్లాత్ అంటే కర్చీఫ్‌లుంటాయి గదా! కర్చీఫుల్ని మూత పెట్టుకోవాలనమాట కర్చీఫ్‌తో. ఆ పిండి కొంచెం డ్రై అవ్వకుండా అలా ఉంటది. తడి బట్టతో పెట్టుకుంటే గనక సో, ఒక 10 నిమిషాలు అలానే పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే కొంచెం నానినట్టుంటది గదా! అని చెప్పని అలా పెట్టేసుకున్నాననమాట. ఇంకా దానికోసము నేనిందాక చూపిచ్చాను గదా! స్టార్ మార్క్ ఉండేది తీసుకున్నాను మురుకుల ప్లేట్. ఈ మురుకులు దానికేమో కొంచెము నూనె రాసుకున్నామంటే అస్సలు అతుక్కోదనమాట. అంటే సైడ్ అతుక్కుంటది గదా! అలా అతుక్కోకుండా నీట్‌గా వచ్చేస్తది. సో, ఇలా చేసేసుకొని ఈ పిండిని కొంచెం ఒక మనకు అందాజు తెలుస్తదనమాట. ఎంత పడతది దానికి అనని చెప్పనని. సో, అలా తీసేసుకొని ఇలాగ ఉండలాగా చేసుకొని దాంట్లో పెట్టుకోవాలనమాట. ఆ పిండి తీసుకునేటప్పుడు కూడా కొంచెం చేతికి నూనె రాసుకున్నాము అంటే ఎలాగో దానికి రాస్తాం కాబట్టి నూనె చేతికుంటది. సో, అలా తీసుకొని దాంట్లో పెట్టుకొని వేసుకోవడమే అనమాట. ఈ మురుకులు గూడా పిల్లలు గూడా బాగా ఇష్టంగా తింటారనమాట. చూడ్డానికి బావుంటాయి. కొనుక్కొచ్చిన వాటిల్లాగా ఉంటాయి గదా! మామూలుగా మా ఊరు సైడయితే చిన్న చెకోడీల్లాగా అమ్ముతారనమాట. సో, బాక్సులకి గానీ, స్నాక్స్‌గా పిల్లలకి ఇంట్లోనే చేసుకోవడం వల్ల చాలా బావుంటాయనమాట. తింటారు గూడా బాగా. ఆ రోజు ట్రై చేశానంతే. నేను గూడా ఫస్ట్ టైమ్ జేయడము. అంటే మామూలు వేరేలాగా శనగపిండి యూజ్ చేసి చేశాను గానీ, ఇలా శనగపిండి లేకుండా చేయడము ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. మంచిగొస్తాయో రావో అని చెప్పనని జస్టు ట్రై చేశాను. తర్వాత వీక్ చేసుకుందాము అనని చెప్పానని. కానీ చాలా వచ్చాయి. ఆ రోజే తినేసారనమాట. చేశాను. ఆహ్, చేసిన రోజే ఆ రోజు తినేసారు. ఇంక కొన్నేమో నెక్స్ట్ డేకున్నయి తినేసేసారనమాట మా వాడు, మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళు అంతా. అది. సో, మీరు కూడా ట్రై చేయండి. చాలా వస్తాయనమాట. దాన్నేంటంటే కొంతమంది డైరెక్ట్‌గా పెనుములోనే ఒకేసారి ఆ పెనుములో ఆయిల్ ఎంతుంటాయో దానికి తగ్గట్టు పిండుకుంటారు. లేదు అంటే ఇలాగా కర్చీఫ్ మీద గాని, లేదంటే కవరొస్తది గదా! పాలిథీన్ కవర్ టైపు అంటే ఆయిల్ ప్యాకెట్స్‌వి అలాగా. దాంట్ల మీద ఇలా వేసుకొని నూనెలో ఏసుకొని కాల్చుకోవడం ఇలా అయినా జేసుకోవచ్చు. లేదు అంటే పెనంలో ఒకేసారి పిండేసుకోవచ్చనమాట. ఆ! సన్న కారాల్లో పిండుతారు గదా! సేమ్ అలాగా పెనం నిండాకు పిండేసేసుకొని అట్లైనా చేసుకోవచ్చు. అలా గూడా పిండాను. చూడండి ఎలా చేశాను అని చెప్పనని. ఒకేసారి ఆయిల్‌లో పెనంలోనే పిండేసాను. ఇలా క్లాత్ మీద ఏం వేయకుండా. కొన్నేమో ఇలాగ క్లాత్ మీద చిన్న చిన్నవిగా ఏసి చేశాను. కొన్నేమో అలాగా ఆయిల్‌లో డైరెక్ట్‌గా ఒకే చుట్టలాగా పిండేసి చేశాననమాట. మా సైడ్ వీటిలనేమో కారపు చుట్టలంటాము. కారపు చుట్టలు, కారాలు ఇలా ఒక్కొక్క సైడు ఒక్కొక్కలా <laughs> పిలుస్తారు. మేమైతే కారపు చుట్టలనే అంటామనమాట. వీటిల్ని రౌండ్‌గా గూడా చేస్తారు. కానీ రౌండ్‌గా మనకంత రాదు కాబట్టి ఎలా పడితే అలా వచ్చేస్తాయి. ఇంకా ఇదే పిండితోనే చిన్నవిగా చుట్టలొస్తాయి గదా! చిన్న చిన్నవి ఒక రౌండ్‌వి చెకోడీలు ఆ టైప్ కూడా చేసుకోవచ్చనమాట. అలా అయినా గూడా బావుంటాయి. మనం ఇంకా అంత ఎక్స్‌పర్ట్ అవ్వలేదు కాబట్టి సో, ఇలాగా ట్రై చేశాను. బా వచ్చాయనమాట. సో, ఇంకెప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనని చెప్పని అనుకున్నాను. చిన్న చిన్నగా ఒక్కొక్కటి నేర్చుకోవాలి. లేదంటే ఇంక రేపు పిల్లలు పెద్దవాళ్ళు అవుతా ఉంటే వాళ్ళకి కావాలంటా ఉంటారు. మెయిన్‌గా ఈ బయట కొనుక్కొచ్చి పెట్టడం ఎందుకులే అనే ఇదితోనే నేర్చుకోవాల్సొస్తది. బయట అసలు ఇప్పుడున్న దాంట్లల్లో ఏమేస్తున్నారో టేస్ట్ ఏమో మంచిగొస్తది. పిల్లలు కూడా అవే ఇష్టంగా తినాలనుకుంటారు. కానీ అందులో ఏమేస్తున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియోలల్లో చూపిస్తున్నారనమాట. దీంట్లో ఇప్పుడు లాస్ట్‌కి పాలు, బియ్యం ఏది చూసినా గూడా కల్తీనే అని చెప్పనన్నట్టు ఉంటుంది. సో, అవన్నీ చూస్తుంటే భయమేస్తుంది తినాలన్నా గనక.
కనీసం మనం కంప్లీట్‌గా అవాయిడ్ జేయకపోయినా కొంచెం చిన్న చిన్నగా కొన్నన్నా మారుద్దాము అనని చెప్పని ఒక ఇదంతే. అది తినడం వల్ల మనకి హెల్తులు పాడవ్వడము, అయి మళ్ళీ హాస్పిటల్‌కెళ్ళడము, చూపించుకోవడము ఇదే ఇదవుతది. మనకే ఇలా ఉంటే ఇంగ రేపు మన పిల్లలు ఇప్పుడు తినే ఈ జంక్ ఫుడ్‌లకి, చిప్స్, ఐస్ క్రీమ్‌లు, కేకులు మనకేమో అంత బయట ఫుడ్ పెట్టేవాళ్ళు కాదు. మనకే ఇలా ఉంటే ఇంగ రేపు మన పిల్లలు ఇది ఇలా జంక్ ఫుడ్ ఇవన్నీ తినడం వల్ల వాళ్ళకెలా ఉంటదో ఏమో అని చెప్పని ఇప్పటి నుంచే భయమేస్తదనమాట. మనం కనీసం ఒక 60 ఇయర్స్ అన్నా లైఫ్ ఇది ఉంటది. వాళ్ళకి ఎన్ని రోజులుంటాయి ఏమి అనని చెప్పని ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అసలు ఏమి ఏ ఏజ్‌లో ఏమొస్తుందో కూడా తెలియట్లేదనమాట. అలా అయిపోతుంది. సో, అది. ఇదిగోండి ఇలాగా పెనంలో ఒకటే దానిలాగా కూడా పిండి చేశాననమాట. కొన్నేమో అలా చేశాను. కొన్ని ఇలా చేశాను. చాలా వచ్చాయనమాట. ఫస్ట్ టైమ్ చేసినా కూడా. సో, తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. బావొస్తాయి. సో, నెక్స్ట్ వీక్ మళ్ళీ చేయాలనమాట. మా వాడు అడిగాడు తర్వాత రోజు, "అయిపోయినాయమ్మా బాక్స్‌కి అవే పెట్టు స్నాక్స్‌కని" చెప్పని. లేవురా అయిపోయినాయి కొన్ని <laughs> చేశాను అని చెప్పని చెప్పాననమాట. ఇంక మా అక్క వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారనమాట. సో, వాళ్ళకి కొన్ని ఇచ్చాను. మేము కొన్ని తిన్నాం అంతే. ఇంకా అదనమాట. ఇదిగోండి ఒక 2 సార్లకేమో ఇలా వచ్చాయి. ఇంకా 2 సార్లకేమో 2 సార్లో, 3 సార్లకో చిన్న చిన్నవిగా చేశాను కదా! సో, అవి వచ్చాయనమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఆలుగడ్డలుంటే అంటే ఉల్లగడ్డలు, పొటాటో వాటిలతో గూడా ఇదిగోండి ఇవే అయ్యాయి మొత్తము. దీంట్లో కొన్ని మా అక్కోళ్ళకిచ్చాము. కొన్ని మేము తిన్నాము. ఇదిగోండి అసలు అలా తుంచుతుంటే అలా తునిగిపోతున్నాయనమాట. చాలా క్రంచీ క్రంచీగున్నాయి. ఆ ఉప్పు, కారం, నువ్వులేయడం వల్ల ఇంకా మంచిగా టేస్టొచ్చిందనమాట. చాలా బావున్నాయి. సో, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇందులో ఏమీ అంత అన్‌హెల్తీవి ఏం లేవనమాట. సో, కొంచెం అంటే పిల్లలకి పెట్టొచ్చు. మరి షుగర్‌లు వాళ్ళు ఉన్నవాళ్ళు తినకపోవడమే మంచిది. ఎందుకంటే రైస్ కాబట్టి. ఏం తినాలో, ఏం తినకూడదో కూడా అర్థం కావట్లేదు. ఈ వీడియోలు చూస్తుంటే కొంతమంది రైస్ తినకూడదంటారు. కొంతమంది చపాతీలు తినకూడదంటారు. అసలు ఈ షుగర్‌లేందో, ఏం రోగాలో ఏమో ఏం అర్థం కాకుండా అయిపోతుందనమాట. సో, ఇంకా ఆ రోజు ఎలాగో పెనం పెట్టాం కదా! ఆయిల్ పెట్టాం కదా! అని చెప్పని ఆలు ఉన్నాయి. సో, వాటిలతో బజ్జీల్లాగా చేద్దాము అని చెప్పని అవి కూడా చేశాననమాట. నాకు తెలిసి అన్ని స్నాక్స్‌ల కన్నా తొందరగా అయిపోయే స్నాక్ ఇదే ఉంటదేమో. ఆనియన్ పకోడీ కన్నా కొంచెం ఆనియన్స్ అవి కట్ చేసుకోవాలి. దీనికైతే ఏం లేదు. ఇలా పిండి కలుపుకొనేసేయడం. ఆలు కట్ చేసేసుకొని వేసేసుకోవడమే అనమాట. కానీ అంత మరీ తినడం గూడా మంచిది గాదు ఆలుగడ్డ. ఎందుకంటే అది గూడా అంటే మా ఇంట్లో తినరు. ఒకవేళ చేసినా గూడా దానివల్ల మోకాళ్ళ నొప్పులని, అదని, ఇవని వస్తున్నాయి వద్దనని అస్సలు తినరనమాట. పిల్లలు మాత్రం తింటారు. అదే చెప్తున్నాను గదా! పెద్దవాళ్ళం కొంచెం ఇదైనా కూడా పిల్లలు మాత్రము ఏది హెల్త్‌కి మంచిది కాదో దాని మీదనే ఎక్కువ ఇష్టంగా ఉంటదనమాట వాళ్ళకి. ఇంకొక్కొక్కసారి తప్పదు కాబట్టి చేసి పెట్టాలనమాట. బయట తెచ్చుకునే దానికన్నా కనీసం ఇంట్లో అన్నా చేస్తే కొంచెం ఇది గదా అని చెప్పని ఇంక చేశాను. ఆ మూడిట్లలో రెండే చేశాననమాట. ఇంకా ఒకటి మిగిలిపోయింది. పిండి ఎక్కువ లేదు గదా! సో, కొంచెమే చేశా. ఇంక నేను తిన్ను, ఎక్కువ మా ఆయన అస్సలు తినడు. ఆలు బజ్జీ, ఇంక మా అక్క వాళ్ళ పిల్లలు, మా అక్క కూడా తినలేదనమాట. మా అక్క, మా బావ కూడా లేరు. వాళ్ళు ఆ రోజు బయటికెళ్ళున్నారు. ఇంక వాళ్ళిద్దరికీ, మా వాడికి అంతే. మళ్ళీ లాస్ట్‌లో కొన్ని మిగిలుంటే, కొంచెం పిండుంటే దాంట్లో మళ్ళీ 2 ఆనియన్స్ వేసి చేశాననమాట. ఇదిగోండి ఇలాగ కట్ చేసి సాల్టేసి, వాటరేసి పెట్టేసుకున్నాననమాట. వాటిల్లో వేసి పెట్టుకున్నాక మళ్ళీ ఆ పిండిలో ఏసి తీసుకోవచ్చు. కొంచెం కలర్ కూడా పోకుండా ఉంటాయి గదా అని చెప్పని. యాక్చువల్‌గా ఆలుగడ్డ కట్ చేస్తానే కొంచెం కలర్ చేంజ్ అవుతూ వస్తది గదా! ఆనియన్ ఇది ఆలుగడ్డ, వంకాయ ఇలాంటివి. సో, అందుకని వాటర్‌లో ఉప్పేసేసి దాంట్లో ఏసి పెట్టుకున్నాననమాట. నాకంతగా ఏం రావు ఇవి. సో, ఏదో అలా ట్రై చేసి చేసిచ్చాననమాట పిల్లలకి. బాగా వచ్చేది. ఆనియన్ పకోడీ బా వస్తది. మిరపకాయ బజ్జీలు బా చేస్తాను. వస్తది గానీ ఇవంతగా ఏం రాదు. ఓకే. మేనేజ్ చేస్తాననమాట. మరి అంత టేస్ట్ ఏం బానే ఉంటాయి గానీ చూడ్డానికి అంత పొంగుతాయి. అంటే అందరూ సోడా పొడేస్తారు. సోడా ఉప్పు నేను మా ఇంట్లో అసలు అది వాడనే వాడము. అదనమాట. ఇదిగోండి ఇంక ఇలా వేసేసి ఇచ్చేసాను వాళ్ళకి. తినేసారనమాట. మా వాడు ఆ రోజు బయటికెళ్ళున్నాడు. అంటే క్రికెట్ కోసమని బయటికెళ్తాడనమాట. అక్కడ ఆడేసి వచ్చేటప్పటికి 7, 7:30 అయింది. అవేమో బాగా చల్లగా అయిపోయినాయి. అయినా కూడా అలానే తినేసాడనమాట. ఇంకా అంతే. సో, ఇవాల్టి వీడియో. సో, తప్పకుండా మీరు గూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో గాని నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే చూడు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.